అందరికీ నమస్కారం అండి. ఆ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో మన గౌరవనీయులు కమిషనర్ ఆఫ్ పోలీస్ వారు ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ వారు, అలాగే ట్రాఫిక్ డీసీపీ గారు కృష్ణమూర్తి నాయుడు గారు, ఏడీసీపీ గారు ప్రసన్న కుమార్ గారు, మరి రీసెంట్గా హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం కూడా హెల్మెట్ ఎంత అవసరం, దాని ప్రాముఖ్యత ఏంటనేది ఆ, ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చే విధంగా మనం అవేర్నెస్ అందరికీ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఈ హెల్మెట్ ఆ పెట్టుకోకపోతే ఏమవుద్ది, ఊళ్ళోనే తిరుగుతున్నాం, సిటీలోనే తిరుగుతున్నాం కదా, ఇక్కడే కదా అని చెప్పేసి చాలా చాలా రూమర్స్ అవన్నీ కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా ఫేక్ న్యూస్ అండి, అవన్నీ కూడా ఎవరు నమ్మొద్దు. హెల్మెట్ అనేది మనకి చాలా శ్రీరామ రక్ష లాంటిది. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు హెడ్ ప్రొటెక్షన్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి మనం సెల్ ఫోన్ కొనుక్కుంటేనే మనం స్క్రీన్ గార్డ్ వేసుకుంటూ ఉంటాము. అలాంటిది మన లైఫ్, మనం మన ఫ్యామిలీకి మనం బ్రెడ్ విన్నర్ అయి ఉంటే కనుక మరి మన యొక్క లోటు అనేది ఎంత అనేది తెలుస్తూ ఉంటుంది. సో దయచేసి ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించుకోవాలి. హెల్మెట్ నడిపే వ్యక్తి, బండి నడిపే వ్యక్తే కాదు, వెనకాల కూర్చున్న వ్యక్తులు కూడా పెట్టుకున్నట్టయితే కనుక ఎటువంటి ప్రమాదం జరిగినా, ప్రమాదం అనేది చెప్పి రాదు, ముఖ్యంగా ఎటువంటి ప్రమాదం జరిగినప్పటికీ కూడా ఆ దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే ఆ పోలీస్ వారు ఆపితేనే ఈ హెల్మెట్ మనం అడుగుతారు, లేదంటే ఫైన్ వేస్తారు అనుకుంటే పొరపాటు. ఆ జంక్షన్ లో ఉండే కానిస్టేబుల్స్ కూడా ఆ ఫొటోస్ తీస్తారు. అలాగే టెక్నాలజీ ఉపయోగించి ఐటీఎంఎస్ ద్వారా కూడా ఫోటోలు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు సిగ్నల్ క్రాస్ చేసినా, లేకపోతే త్రిబుల్ రైడింగ్ వెళ్ళినా, లేకపోతే ఓవర్ ఓవర్ స్పీడ్ వెళ్ళినా, లేకపోతే ఆ హెల్మెట్ పెట్టుకో పెట్టుకోకుండా వెళ్ళినా, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఇలా మీకు ఫైన్లు పడిపోతూ ఉంటాయి. మీరు ఈ చలాన్ పరివాహన్ వెబ్సైట్ లోకి వెళ్ళి గూగుల్లో చెక్ చేసుకున్నట్టయితే కనుక మీ వెహికల్ మీద ఆ చలానాలు పెండింగ్ ఉన్నాయా లేదో చూపిస్తుంది. ఉన్నట్టయితే ఇమీడియట్ గా మీరు పే చేసుకోవాలి. లేదు రిపీటెడ్ వైలేషన్స్ పడితే మాత్రం డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ తో పాటు వెహికల్ కూడా అదుపులోకి తీసుకుని చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా హెల్మెట్ ధరించాలి. No helmet, no entry to the city. నా పేరు కె కిషోర్ బాబు, Inspector of Police, three Traffic Police Station అండి, సత్యనారాయణపురం, విజయవాడ.